నమస్తే Nagendra.
Sir. Sir, so nice of you sir. అసలు ముందు ఎందుకంటే మీరు ఈ మధ్య రోజుల్లో దేనికి ఎక్కడ ఇంటర్వ్యూ ఇవ్వడం అన్నది జరగలే.
ఇక్కడ
మమ్మల్ని ఆనర్ చేసి ఇంటర్వ్యూ ఇవ్వడం అన్నది.
నిన్ను ఆనర్ కాదు నాగేంద్ర, నీకు నాకు మద్రాస్ నుంచి పరిచయం.
అవును సార్.
నువ్వు ఒక సినిమా మ్యాగజైన్ జర్నలిస్ట్గా ఉన్నప్పటి నుంచి, నీకు ఎంత ఇప్పుడు ఏజ్?
నాకు 60.
Old 60? You're younger than of course. So నేను 30, 20, 32 years అప్పటి నుంచి నేను చూస్తున్నాను, లాంగెస్ట్. సో మామూలుగా నువ్వు రెగ్యులర్గా ఛానల్స్లో చేస్తుంటే నేను ఎప్పుడు ఇవ్వలే ఇంటర్వ్యూ. <laughs> అడిగేవాళ్ళు అడగలేదు, లేదా నీకు ఇవ్వలేదు తెలియదు మొత్తానికి. బట్ ఇది ఎందుకో నాకు కూడా ఫాదర్స్ డేకి నువ్వు అడిగావు కాబట్టి నీవైతే బెటర్ క్వశ్చన్ చేయగలుగుతావు, కంటెంట్ అడుగుతావు. మిగతా చాలామంది ఏమో పెద్దగా ఇంట్రెస్టింగ్గా ఉండి అడగరని చెప్పి క్వశ్చన్స్ కానీ, క్వశ్చన్ బట్టి ఆన్సర్ ఉంటుంది నాగేంద్ర. క్వశ్చన్ ఏదో యావరేజ్గా వేసుకుంటే అవి చెప్పేది కూడా ఏం రాదు. అందుకని నువ్వు నీ దగ్గర బాగుంటుంది అని చెప్పి, సరే మనోడు మనకు ఎప్పటి నుంచో పరిచయం అయినోడు నాగేంద్ర, సరే అతనికి బాగుంటుందని చెప్పి చేశాను.
Thank you. Thank you so much sir, thank you so much. అంటే ఈ ఫాదర్స్ డే అన్నది దీనికి ఎన్ని కోణాలు ఉన్నాయంటే, మీరు ఒకరికి ఒక ఫాదర్ సన్, మళ్ళీ మీకిద్దరు చిల్డ్రన్, మీది ఒక మిడిల్ ప్లేస్. అక్కడ చిరంజీవి గారికి యువతల కళ్యాణ్ గారికి మధ్యలో అక్కడ, ఇక్కడ ఫాదర్కి చిల్డ్రన్కి మధ్యలో ఇక్కడ. సో ఒక విచిత్రమైన స్థానం మీది. నాన్నగారు తాలూకా అంటే తర్వాత రోజుల్లో చిరంజీవి గారు పెద్ద హీరో అయిపోవడం, ఆయన ఇంపాక్ట్ కానీ లేకపోతే ఆయన తాలూకా సహకారం, ఆయన తాలూకా ఆదరణ అవన్నీ తర్వాత ప్రారంభమయ్యాయి. కానీ ముందంతా ఫాదరు, ఆయన ఉద్యోగం, ఆయన దగ్గర పెరగడం, ఆయన మిమ్మల్ని చదివించడం, ఆయనే కదా మొత్తం సర్వస్వం ఆయనే.
అంతే అంతే.
సో అక్కడ అసలు ఈ లైఫ్లోకి వచ్చిన తర్వాత ఒకసారి వెనక్కి తిరిగి చూస్తే ఫాదర్ కాంట్రిబ్యూషన్ ఇది అని ఏమనిపిస్తుంది మీకు? You have seen a bigger span of life. ఒకసారి చిరంజీవి గారు పెద్ద హీరో అయిన తర్వాత, but when you look back, what could be the contribution of your father really, psychologically, morally or whatever?
అంటే ఇది అన్ని రకాలుగా చెప్పాలంటే, అంటే నేను ఎప్పటి నుంచో నాకున్న బిగ్గెస్ట్ పెయిన్, నేను మా నాన్నకి సరిగ్గా ఏవి అంటే ఆయనకి సరిగ్గా రెస్పాండ్ కాలేదు అని అనిపిస్తుంది ఇప్పటికి. ఎందుకంటే అదే బహుశా అది మోస్ట్ ఆఫ్ the Sons, కూతుళ్ళు కొడుకులు ఎవరైనా చిల్డ్రన్కి they always respect, love, prefer mother first point. And mother point of వ్యూలో మదర్ చెప్పేదాన్ని బట్టి ఫాదర్ని చూస్తారు. ఫాదర్ ఒక్కోసారి పిల్లలతోటి కమ్యూనికేట్ అవుతాడు, ఒక్కోసారి కమ్యూనికేట్ కాలేడు. అతనికి ఉన్న పని ఒత్తిడి వల్ల అయితేనో లేకపోతే సర్లేని ఏదో ఏదో మొత్తానికి కొంతమంది స్ట్రిక్ట్గా ఉంటారు, లోపల విపరీతమైన ఎఫెక్షన్ ఉన్నా కొంతమంది కమ్యూనికేట్ చేయగలుగుతారు. ఇవన్నీ ఉంటేగా చాలా మందికి. ఎందుకంటే ఫాదర్ ఎప్పుడు పిల్లలకి కొంచెం భయపడే ఫిగర్, అంటే ఇంట్లో కమాండరు, అదే కమాండర్ కాదు, ఇతను ఒక కొంచెం టఫెస్ట్ పర్సన్ కింద పిల్లలకి ట్రీట్మెంట్ ఫీల్ అవుతుంది. కొంతమంది ఫాదర్స్ ఉంటారు లవ్లీగా ఉంటారు, బట్ చాలా మంది ఫాదర్స్ మరి మాకైతే చిన్నప్పటి నుంచి ఒక జనరేషన్ కదమ్మా అది, మా జనరేషన్ రోల్స్ వస్తాయి. మీ ఫాదర్ తోటి నీకు ఎంత చనువు ఉంది, ఎంతవరకు నువ్వు మీ నాన్నతో మాట్లాడగలిగావంటే ప్రతి వాళ్ళ దగ్గర వాళ్ళ కమ్యూనికేట్ చేయడానికి కూడా భయపడేటువంటి ఒక తెలియని ఒక ఫియర్ ఉండేది, ఫియర్ లేకపోతే గౌరవం. అది దానివల్ల ఏంటంటే అసలు మనం ఫాదర్ దగ్గర, మా నాన్న దగ్గర నాన్న ఇది నాన్న అని ఎక్స్ప్రెస్ చేయడానికి కూడా కొంత
దూరం.
అంటే తడబాటు పడేదో లేకపోతే వెనకం చేసిందో ఉంది. ఎట్లా అంటే ఇప్పుడు మా mother with all my due respect ప్రతి వాళ్ళు మదర్ని ఇష్టపడతాం.
అవును.
సో మా నాన్న కొంచెం టఫ్ నేచర్లోనే కొంచెం tough person, angry man, angry young man అంటారు అలా.
అంటే
ఆయన చాలా యాంగర్ బేస్డ్ పర్సన్. ఆ కోపం ఉన్న ఆ ఒక బ్రీఫ్ పీరియడ్లో తప్ప మిగతా టైంలో ఆయన most lovable person. So that మా నాన్నంటే మాకు ఇష్టం ఉండదు, ప్రేమ ఉంది, భయం ఉంది. అండ్ ఆయన మ్యాక్సిమం ఒక గదవాయింపే తప్ప ఇంకేం లేదు. ఒక్కోసారి ఆయనకి ఎక్కువసార్లు తన్నులు తన్నేడు, బాగా తన్నేవాడు బాగా, కోపం ఎక్కువ, ఆ తన్న ఆ భయం ఎక్కువ మాకు. మా నాన్న అంటే కొడతాడు అని, కానీ మేము జాగ్రత్తగా ఉండేవాడు. ఆ భయంతో ఇప్పుడు ఏదో తేడా కూడా చేస్తే ఈ చిట్ల కొడతాడు అనే భయం ఉండేది మాకు. అలాగా అన్నయ్య కానీ నేను కానీ మేమందరం ఎవరో ఒకళ్ళు ఆయన చేతుల్లో దెబ్బలు తినేవాళ్ళం అని భయం. ఆయన ఇంట్లోకి వస్తే ఆయన మోటార్ సైకిల్ బయట ఆగితే అప్పుడు దాకా ఇల్లంతా గొడవ గొడవ చేసేది. ఒక మిలిటరీ కమాండర్ క్యాంపుకి వస్తే అందరి అటెన్షన్ అలా అయిపోయేవాళ్ళం. ఆయన రావటం మరి ఆఫీస్ తాలూకు చిరాకు ఏంటో అలా సీరియస్గా ఉండి కొంచెంసేపు రిలాక్స్ అయ్యేవాడు. ఆయన చాలా పర్టికులర్స్ ఉండేవి, అంటే కొన్ని కొన్ని విషయాలు చాలా పర్టికులర్గా ఉండేవాళ్ళు. ఆయన తినే ఫుడ్ విషయంలో ఆయనకు అనుకున్నట్టుగా ఉండాలి, లేకపోతే కోపం వచ్చేసేది. అలాగే కొన్ని కొన్ని అలాగే డిపార్ట్మెంట్లో కూడా ఆయన అంటే చాలా భయం ఉండేది. ఆయన ఎక్సైజ్ డిపార్ట్మెంట్లో చేశారు.
కొంతకాలం పాటు పోలీసులు చేసి మళ్ళీ ఎక్సైజ్లోకి వెళ్ళిపోయాడు. ఈ చాలా టఫెస్ట్ పర్సన్, భయం అనేది తెలియదు ఆయన DNAలో ఫియర్ అనేది లేదు. నేను ఇప్పుడు ఆయన కొడుకుగా చెప్పాలని నాకు భయం ఉంది. ఎందుకులే జాగ్రత్తగా ఉందాం, సరే ఎందుకులే నువ్వు వెనకం చేసి వెనక ముందు తటపడేస్తావు. అన్నయ్య ఏంటంటే ఆయన పెద్ద కొడుకుగా కొంత ఆలోచన ఉంటుంది, బాధ్యత ఉంటుంది. ఆయన వెనక కొంత అటు ఇటుగా ఉన్న ధైర్యం ఎక్కువ అన్నయ్య కూడా. ఎందుకంటే ఇంత దూరం మేము రాలేం కదా, ఇది అన్నోన్ ఇండస్ట్రీ, సముద్రం అది మనకు తెలియదు.
ఇందులో అండి.
సో ఆ ధైర్యంతో వచ్చాడు. కానీ చాలా జాగ్రత్తగా, చాలా సమయస్ఫూర్తిగా ఉంటూ, అవసరం వచ్చినప్పుడు ధైర్యం చూపించి, అవసరం వచ్చినప్పుడు సమయస్ఫూర్తి చూపించి మమ్మల్ని అందరినీ ఈ రేంజ్ తీసుకొచ్చాడు. మా నాన్న as it is print Pawan Kalyan.
ఓహో.
Is the fearless fellow. వాడికి భయం లేదు, కళ్యాణ్ బాబు భయం లేదు.
అవును, అదో ఎస్, అవును.
మా నాన్నే చూసి పెరిగింది కాబట్టి మా తమ్ముడిని చూస్తుంటే మా కళ్యాణ్ బాబు కూడా తెలియదు మా నాన్న క్యారెక్టర్ ఎట్లా ఉంటుంది, చిన్నపిల్లడు వాడు.
ఎస్.
నాకేంటంటే మా నాన్న ఇట్లే ఉండేవాడు కదా, నాన్న ఇదే కదా బిహేవ్ చేసేవాడు, నాన్న ఇట్లే ఉండేవాడు. అదే మా కళ్యాణ్ బాబు ప్రింట్, మా నాన్న క్యారెక్టర్. అండ్ అలాగే మా నాన్నకి విపరీతమైన జాలి ఉండేది. ఏడ్చేవాడు ఒక్కోసారి, ఎదుటివాడు ఎవరికన్నా ఒక బాధలు పడితే ఆయన దగ్గర ఎంత డబ్బులు నాకు డబ్బులు ఇచ్చేసేవాడు, డబ్బులు ఇచ్చేవాడు. ఆయన కూడా ఎంత మాకంత మా నాన్న excise department sub inspector, circle inspector ఆ రేంజ్ చేసిన ఆయన ఒక 500 1000 ఉంటే గొప్ప. అది లేకపోతే ఏదన్నా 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 ఉంటే అమ్మి ఇచ్చేసి అలా ఇచ్చేసేవాడు ఆయన. మమ్మ అడిగేది ఏంటండి ఇలా ఇచ్చేస్తే ఏంటండి, అవి వస్తాయిలే పర్లేదే, అవే వస్తాయిలే అనేవాడు. ఉద్యోగం ఉంది కాబట్టి ఆ భద్రత ఉందేమో కానీ అవే వస్తాయిలే అనేవాడు. మాకు చాలా కరువు అయింది రా అప్పట్లో. ఒక మా నాన్న శాలరీ ఎంత 600-700 రూపాయలు ఉండేది, అంటే సర్వైవల్ అవ్వగలిగే అంత శాలరీ. కానీ కాలేజీ ఫీజు కట్టడానికి కూడా ఒకటికి 10 సార్లు ఆలోచించాలి. కరెక్ట్గా 500 రూపాయల ఫీజు అంటే 500 రూపాయలు మా నాన్న శాలరీ. లెస్ దాన్ 520 అయితే మాకు హాఫ్ ఫీజు కన్సెషన్ ఉండేది. అది దాటేది 550 రూపాయలు దొబ్బేది, అది కూడా వచ్చేది, చచ్చినట్టు కట్టాల్సి వచ్చేది. మా నాన్న ఏ రోజు చదువు విషయంలో కానీ ఫుడ్ విషయంలో కానీ ఏదో మాకు లోటు చేయాలి. మనం చదవమంటే చదివించేవాడు. ఏంట్రా డబ్బులు లేవు ఏం చదువు అని ఎప్పుడనేవాడు. ఎంత అంటే నా బిగ్గెస్ట్ రిగ్రెట్ ఇప్పుడు చెప్తా, ఆయన బయట ఎన్నో ఛాలెంజెస్ ఎదుర్కొనేవాడు. అందులో ఈ డిపార్ట్మెంట్ డైరెక్ట్ డిపార్ట్మెంట్ కదా, ఇక్కడ మాఫియా ఎక్కువ ఉంటుంది.
అవును.
మామూలు క్రైమ్ అక్కడ ఉండే మాఫియా వేరు, ఇది separate kind of organised mafia. ఇది ఈ మాఫియాని ఎదుర్కోవటంలో ఆయన చాలాసార్లు రిస్కులు తీసుకొని స్ట్రెస్లు తీసుకొని వచ్చేవాడు. మాకు ఎంతసేపటికి మా నాన్నంటే భయమే తప్ప, అరే నాన్న నువ్వు ఎలా ఉన్నావు, నువ్వేం చేస్తున్నావు, నువ్వు టైంకి తింటున్నావా నాన్న, అట్లీస్ట్ నీ ఆరోగ్యం ఎలా ఉంది, అవేమి అడిగేవాళ్ళం కాదు. భయం. ఆయన మాట్లాడితే మాట్లాడేవాళ్ళం. ఎప్పుడైనా కొద్ది గొప్ప నేనే షేర్ చేసుకునేవాడిని.